Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోటి కేశవరం గ్రామంలో కీర్తిశేషులు పెబ్బలి శ్రీనివాసరావు ఆర్మీ జవాన్ 40వ జయంతి వేడుకలు ఆయన మామగారు కొమ్మనపల్లి గంగరాజు కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం గ్రామ సర్పంచ్ మొండే సింధు దివ్యా కామేష్ మరియు గ్రామ పెద్దల సమక్షంలో జయంతి వేడుకలు నిర్వహిస్తూ ముందుగా ఆయన స్తూపానికి పూలమాలలు వేసి అనంతరం కేక్ కట్ చేసి గ్రామంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు స్వీట్లు, పెన్నులు, పుస్తకాలు పంపిణీ చేశారు.
తడికి.
మా అల్లుడు గారు అయినటువంటి పెబ్బిలి శ్రీనివాసరావు గారికి ఆర్మీలో చేసి ఆయన సర్గస్తులైనారు. అందువల్ల ఆయనకి 40వ జయంతిగా ఈవేళ ఈ కార్యక్రమానికి మొత్తం 3 స్కూళ్ళు పిల్లల్ని, ఆ టీచర్స్ని, అలాగే గ్రామ పెద్దల్ని, అలాగే పరిసర గ్రామాల యూనియన్ అంతా కూడా పిలిచి ఈ కార్యక్రమానికి అతిథిగా కాల్ చేసి అతని బహుమతి నిమిత్తం ఆ స్కూల్ పిల్లలకి చిన్న మాకు తగినంత గిఫ్ట్లు వాళ్ళకి అందజేయడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమానికి గ్రామ పెద్దలు, ప్రెసిడెంట్ గారు, అలాగే ఇతర పార్టీల వారు అందరూ కూడా దీనికి సహకరించారు. అలాగే స్కూల్ టీచర్స్ కూడా దీనికి బాగా కోఆపరేషన్ చేసి పిల్లల్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్ళాలని చెప్పేసి అందరూ కూడా వచ్చిన వాళ్ళందరూ కూడా అందరూ మంచి మాటలు చెప్పి పిల్లల్ని సంతృప్తిపరిచారు. కాబట్టి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ఆ టీచర్స్ కి, అలాగే పిల్లలకు, అలాగే విద్యార్థి విద్యార్థులకు అందరూ కూడా, గ్రామ పెద్దలకు, అలాగే తోటి మా యూనియన్ ప్రెసిడెంట్ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ అందరికీ ఈ పత్రికా విలేకరులు అందరికీ కూడా నా శుభాంజలి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన భారత పౌరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు చెప్తూ ముగిస్తున్నాను. కార్యక్రమం కూడా ఓన్గానే ఈ కార్యక్రమం ఎప్పుడు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి ఎప్పుడు కూడా మీ ఆశీర్వాదాలు ఉంటాయని చెప్పి కోరుకుంటూ ఉంటున్నాను.
కేక్ తీసుకుని రా.
ఒకసారి మీరు ఒకసారి ఇలా మీరు
తీసుకుని నమస్కారం చెప్పు సార్ అని చెప్పు.
ఓకే అండి.
నమస్కారం పెట్టు. ఎలాగా
ఏదైనా మీరే దిద్దితేనే, అంటే మ్యాథ్స్ దిద్దితేనే ఏదైనా ప్రయోజనం. రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, దేశ అభివృద్ధి చెందాలన్నా ఏదైనా మీలోనే ఉంది.
వెంకటేశ్వర గారు.
మా క్లాస్.